జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ మామూలుగా ఉండదు. ఈ ఎంపీలను మార్చడం, ఎమ్మెల్యేలను మార్చడం ఇది ఒక్కటే కాదు, బలం ఉన్న నాయకులు ఓడిపోయిన ఎమ్మెల్యేలైనా ఓడిపోయిన ఎంపీలైనా మళ్ళీ వాళ్ళని తిరిగి తీసుకొచ్చి ఆ స్థానంలో కూర్చోబెట్టే ప్రయత్నం ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు జిల్లాలో జరుగుతుంది. అది కూడా నరసరావుపేటలో జరుగుతుంది. ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం నరసరావుపేట ఎంపీగా వైసీపీకి చెందిన విజ్ఞాన సంస్థల అధినేత ఎవరైతే ఉన్నారో లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన ఉన్నారు. అయితే ఈయన కమ్మ సామాజిక వర్గం 2019లో గెలిచారు. కానీ ఎప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి ఈయనకి అసలు మొదటి నుంచి పడదు. అలాగే ఇక్కడ ఆయన మళ్ళీ ఇప్పుడు గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారనేది. కాకపోతే వాస్తవానికి ఏంటంటే ఎంపీగా గెలిచినప్పటి నుంచి కూడా శ్రీకృష్ణదేవరాయలు నియోజకవర్గ పరిధిలో తన పార్టీకి చెందిన ఎవరితోటి కూడా సఖ్యతతో ఉండట్లేదు, ఎమ్మెల్యేతో కూడా సఖ్యతగా ఉండట్లేదు. ప్రధానంగా విడదల రజనీకి వీళ్ళిద్దరికి గొడవలు నడుస్తున్నాయి అనేది చాలాసార్లు అధిష్టానం జోక్యం చేసుకుని సర్ది చెప్పినా కూడా ఫలితం కనిపించలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ నరసరావుపేట ఎంపీగా ఇప్పుడు మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ఈయన 2009లో తొలిసారి నరసరావుపేట ఎంపీగా టీడీపీ నుంచి గెలుపొందారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వల్లభనేని బాలశౌరి మీద 1607 ఓట్ల తేడాతో ఆయన విజయం సాధించారు. 2014లో వేణుగోపాల్ రెడ్డి టీడీపీ తరఫున గుంటూరు పశ్చిమ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019 ఎన్నికల ముందు ఆయన వైసీపీలో చేరారు. అంటే ఆ ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గల్లా జయదేవ్ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎన్నికల్లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి నరసరావుపేట స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారంటే ఇక్కడ ఇదే విచిత్రం. ఈయన ఓడిపోయినా కానీ మళ్ళీ ఆయనకు అవకాశం ఇవ్వడం, ఎందుకంటే ఆయన బలం ఏంటో చూసి ఆయన అవకాశం ఇస్తున్నారా అనేది. ఎందుకంటే సిట్టింగ్లనా పక్కన పెట్టేస్తున్నారు, ఇంకా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు, పాత వాళ్ళకి అవకాశం లేదనుకుంటున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఎలా ఉంటాయి అనడానికి ఇది కనుక నిజమైతే ఇది ఒక అతిపెద్ద ఉదాహరణ అవుతుంది. ఆయన గెలుచుకుంటే ఇంకా ఇది ఒక అతిపెద్ద సక్సెస్ ఫార్ములా అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.